Good morning, this is Murthy from Visakhapatnam. సమయం ఉదయం 5:03. ఏమండి, ఈ వాయిస్ ఉంటే ఏదో అనిపిస్తుంది కదా, బిగ్ బాస్ అభిమానులకు అందరికీ సుపరిచితమే. అంటే ఎవరి ఇష్టాలు వాళ్ళే అనుకోండి, నేను కామెంట్ చేయకూడదు. అంటే వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కోసం, ఎంజాయ్మెంట్ కోసం ఒక్కొక్కరు ఒక్కో పందా ఎంచుకుంటారు. మీడియా ఛానల్స్ కానీ మరి వ్యాపారస్తులు కానీ వారి వారి రీతుల్లో వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. మనలాంటి ఉత్సాహులు అనగానే కానీ ఒక బానిసల్ని, అంటే మనలో ఉన్న కోరికల్ని, బానిసత్వాన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటారు అనమాట ఈ రకంగా. అది అయిపోయింది. మళ్ళీ ఇంకొక సెషన్స్ ఏ వస్తాయట, ఎన్ని వచ్చినా చూడండి, టైం చూస్తారు కదా, ఈ టైంలో కూడా ఎంత అంటే మనిషి ఖాళీగా లేడండి. అవేర్నెస్ వచ్చింది అన్ని రకాలుగా. ఇది డబ్బులు ఎక్కడ వేస్ట్ చేయాలి, టైం ఎక్కడ వేస్ట్ చేయాలి. మనం డబ్బులైనా సంపాదించుకోవచ్చేమో కానండి, టైం, కాలాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ సంపాదించలేము. అది మాత్రం ప్రతి ఒక్కరూ చూసుకోండి. అంటే ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే, రీల్స్ మానవుడి యొక్క అంటే జీవ పరిణామంలో జీవ పరిణామ సిద్ధాంతం గురించి అందరికీ తెలిసిందే. కోతి నుంచి చింపాంజీ నుంచి ఇప్పుడు మారాడు, ఉద్భవించాడు అంటానికి. ఆ తరువాత అంటే బాహ్య రూపేణా మానవుడు మనుషులను మార్పులు వచ్చాయి. నాగరికం అభివృద్ధి చెందుతున్నప్పుడు అంటే రాతి యుగం నుంచి నేటి వరకు ఎన్నో రకాలుగా అభివృద్ధి మార్పులు చెందుతూ వచ్చాడు. అంటే నిప్పు పుట్టించేటప్పుడు రాయి రాయి రాసుకుంటే నిప్పు పుట్టిందంట. ఆ రకంగా అతని మానవుని యొక్క మెయిన్ మేధస్సు అక్కడి నుంచి ప్రారంభమైంది. ఇప్పుడు చూడండి, అంతరిక్షంలో చంద్రునిపై నవగ్రహాల మీద కూడా నడవడానికి సిద్ధంగా ఉన్నాడు. జ్ఞానం విజ్ఞానం బాగానే ఉందండి. ఏదేమైనా మనిషిలోని కోరికలని ఇంకా ఇంకా అంటే కోరికలు అనంతం కదా, ఈ అనంతమైన కోరికల్ని ఇంకా మరిన్ని అంటే కోరికలు తీరే కొలిది మరింత పుడుతూనే ఉన్నాయి. దానికి తగ్గట్టుగా తన మేధస్సు పరిణితి చెందుతుంది. ఈ పరిణామ క్రమంలో మానవునికి దొరికిన ఒక కత్తి అనుకోవాలా లేకపోతే ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. వెపను సెల్ ఫోన్ అండి. ఈ సెల్ ఫోన్ని ఎవరు ఏ రకంగా వాడుతున్నారనేది ఒక్కసారి మనస్ఫూర్తిగా ఎవరికి వారు ప్రశ్నించుకోండి.
అంటే ఒకప్పుడు సెల్ ఫోన్ అనేది విలాస వస్తువు, కానీ ఇప్పుడు మన జీవితంలో, మన శరీరంలో అంతర్భాగం అయిపోయింది. ఎందుకు అంటే టెక్నాలజీ ఒక సేల్స్ మ్యాన్ దగ్గర నుంచి ఒక డాక్టర్ వరకు, ఒక ఇంజనీర్ దగ్గర నుంచి ఒకళ్ళు ఏంటండి, ఒక కూలి పని చేసుకునే ఒక చిన్న సాధారణ కార్మికుడి వరకు ప్రతి ఒక్కడికి సెల్ ఫోనే. అదేంటంటే ప్రసార మాధ్యమంగా, అంటే ఇప్పుడు కమ్యూనికేషన్ వ్యవస్థ అంతకంతకి అభివృద్ధి చెందుతున్న టైంలో ఈ సెల్ ఫోన్ ఉద్భవించింది. అది దేనికైనా రెండు పార్శ్వాలు ఉంటాయండి, రెండు కోణాలు. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది ఏదైనా విషయంలో. దాన్ని ఎంతవరకు మనం ఆలింగనం చేసుకుంటున్నాము, దేన్ని ఎంతవరకు గ్రహిస్తున్నాము అనేది వారి వారి తారతమ్యాల మీద ఆధారపడి ఉంటుందండి. అంటే ఎవరికెవరు బాధ్యులు అని నేను చెప్పను, కానీ ఎవరికి ఎవడి సినిమాకి ఆడే హీరో. మనం ఒక చేతిలో అరటిపండు పెట్టి ఒక చేతిలో చాకు ఇచ్చి కొయ్యమంటే జాగ్రత్తగా ఒడిసిపట్టి ఆ యాపిల్ని మాత్రం కోసుకుంటే బాగుంటుంది. కత్తితో కోసుకొని కాస్త గట్టిగా కోస్తే, వక్రంగా కోస్తే యాపిల్ తెగడం మాట అట్లా ఉంచండి, మన చేయి తెగుతుంది. అలాగే రెండు వైపులా పదునున్న ఈ యొక్క టెక్నాలజీకి ఒక నిదర్శనమైన సెల్ ఫోన్ని ఎంతవరకు వాడాలో అంతవరకు వాడండి. మోస్ట్లీ గృహిణుల కాడి నుంచి, లేబర్ కాడి నుంచి, doctors, engineers, lorry drivers, I mean not only lorry driver, driving చేసే వాళ్ళు కూడా వాడుతున్నారు. కానీ డ్రైవింగ్ చేస్తూ సెల్ ఫోన్ మాట్లాడడం ఏంటండి? వాళ్ళు ప్రాణాలు వేస్తున్నారు, తెచ్చుకుంటున్నారు. అంతటితో ఊరకుండా మీరే ఆలోచించండి ప్రాక్టికల్గా. ఒక డ్రైవర్ తప్పు చేస్తే ఆడొక్కడే పోడండి, ఆ బస్సులో ఉన్నవాళ్ళు, ఆ రోడ్డు మీద తిరిగేవాళ్ళు, పాపం పుణ్యం జరగకుండా ఏదో ఆ పక్కన ఏ షాపులోనో ఇంట్లోనో కూర్చున్న వాళ్ళు అందరూ పోతారు. ఒకడు చేసిన పాపానికి ఇంతమంది బలవ్వాలా? మరొకసారి ఆలోచించండి. స్టూడెంట్స్ కూడా ఆ గూగుల్ని సెర్చ్ చేసుకొని మనకు కావాల్సిన సబ్జెక్ట్ ఏంటో తీసుకొని అంతటితో సరిపెడితే సరే. అంతకు మించి ఐశ్వర్యరాయ్ ఏం ఫుడ్ తిన్నది, కాజోల్ అగర్వాల్ ఏ చెప్పులు వాడింది, మోనికా బేడి హెయిర్ ఆయిల్ ఏం వాడుతుంది, ఇవన్నీ అవసరం అండి?
ఈ రకమైన వేస్ట్ వృధా సమాచారాన్ని తెలుసుకుంటూ సమయాన్ని వృధా చేసుకోకుండా మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే సెల్ ఫోన్ వాడండి. మనకున్న లక్ష్యాల్ని, మనకి ఉన్న లక్ష్యాలకు అవాంతరంగా, అవరోధంగా, ఆటంకంగా ఈ సెల్ ఫోన్ కాకూడదు. మరొకసారి నా ఆంతర్యం అర్థమైంది అనుకుంటున్నాను. పూర్తి వివరాలతో మరొకసారి కలుస్తాను. ఇక సెలవు మరి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.